హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనకి ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది కదా. ఈ ఆషాఢ మాసంలో అందరం కూడా గోరింటాకు అనేది కంపల్సరీగా పెట్టుకుంటాం కదా. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు మనం పెట్టుకునేటప్పుడు చాలామంది గోరింటాకు పెట్టుకునేటప్పుడు చాలా రకాలుగా ఇది పండాలని చాలా ట్రై చేస్తూ ఉంటామండి. అయితే ఈ ఆకు ఏంటంటే మనం ఎక్కువగా చాలామంది చింతపండుని యాడ్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా చాలా ఈ గోరింటాకు ఎర్రగా పండాలంటే మీకు కొన్ని చూపిస్తానన్నమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది అయితే మీకు అర్థమవుతుంది. ఇలా మనం గోరింటాకును తెచ్చుకున్న తర్వాత ఇలా మొత్తం ఫస్ట్ అంతా కూడా కాడల్ని తీసేయాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా వే ఏరుకోవాలి. అయితే ఈ ఇది మనం చెట్టు మీద బయట ఉంటుంది కాబట్టి ఈ ఆకు మీద చాలా డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఆకుని ఒకసారి కడిగి కడిగిన తర్వాత మనం రుబ్బుకున్నామంటే డస్ట్ అంతా కూడా పోయి పండుతుంది. చాలా మంది కడగటం వల్ల ఆకు సరిగ్గా పండదు అంటారు, అట్లా ఏమి ఉండదండి. దీనివల్ల ఆకు మీద ఉన్న డస్ట్ అనేది పోయి మనకి చేతులకి చక్కగా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది ఆకు. చక్కగా ఇలా రోట్లో దంచుకున్నాను అనమాట. నేను ఇలా దంచడానికి ట్వంటీ ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. నేను ఇలా రోట్లో నూనె పెట్టుకున్నాను అనమాట. రోట్లో రోట్లో మన అమ్మమ్మల కాలం నాటి నుంచి కూడా ఇదే పద్ధతి ఫాలో అవుతున్నాం కాబట్టి ఇలాగే నాకు దంచుకోవడం అనేది కూడా ఇష్టం. నేను ఎక్కువగా చట్నీస్ అనేది కూడా నేను ఎక్కువగా ఇలాగే దంచుకుంటాను అనమాట. ఇలా మొత్తం అంతా కూడా దంచాను. నాకు ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి చాలా. ఈ గోరింటాకు అనేది మనకి ఎర్రగా పండాలి మంచిగా అనుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇలా మొత్తం అంతా దంచుకుంటాం కదా. ఇలా దంచుకున్న తర్వాత మనం ఇంట్లో ఒక్క ఉంటుంది కదండి, మనం ఏంటంటే ఒక్కొక్కసారి తమలపాకులో పెట్టి ఇస్తూ ఉంటాం కదా, అలాంటి ఒక్క అనమాట. ఈ ఒక్క వేసుకొని కొంచెం మెదిగేంత వరకు కూడా దంచుకోవాలి. ఇదిగోండి కనిపిస్తుందా? ఇది మనకి ఎక్కడైనా అవైలబుల్గానే ఉంటుంది, పూజా సామాగ్రిలో కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట ఈ ఒక్క. ఈ ఒక్కని వేసుకోవాలి. ఇది వేసుకొని కొంచెం మెదిగిన తర్వాత మెత్తగా దంచుకోవాలి. దీనివల్ల గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుందండి. చాలా మందికి పెట్టుకున్న తర్వాత ఎర్రగా పండాలంటే చాలా మందికి ఇష్టం కదా. తర్వాత ఇంట్లో తమలపాకులు ఉంటాయి కదండి, తమలపాకులు అనేది మనకి చాలా ఈజీగా దొరుకుతూనే ఉంటాయి. దాన్ని కూడా వేసుకొని కొంచెం ఒక స్పూన్ కాఫీ పౌడర్ని వేసుకోవాలన్నమాట. దీనివల్ల మన గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నేను కూడా ట్రై చేశాను. ఇది నేను కూడా వేరే దగ్గర చూశానండి, చూసి ట్రై చేశాను. నాకైతే బాగానే వర్కౌట్ అయింది. అందుకే నేను కూడా మీకు చూపిస్తున్నాను. ఎలాగో గోరింటాకు అయితే పెడుతున్నాను కదా, ఒకసారి అయితే ఇలా ట్రై చేద్దామని చెప్పేసి చేశాను. నాకైతే చాలా ఎర్రగా పండింది గోరింటాకు. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, నేను ఇలా రుబ్బుతున్నా కూడా నా చెయ్యి అనేది చాలా ఎర్రగా పండుతుంది అనమాట. మీకు పండిన తర్వాత కూడా గోరింటాకు ఎలా ఉందనేది అయితే చూపిస్తాను. నాకైతే చాలా బాగా పండిందండి గోరింటాకు. మీకు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మనకి ఆషాఢ మాసం అయిపోవడానికి కూడా వచ్చేసింది. అందరూ కూడా ఈ గోరింటాకు అనేది చాలా ఆషాఢ మాసంలో పెడుతూ ఉంటారు కదా. పండేదానికంటే కూడా గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. ట్రై చేసేయండి. ఇలాగే చేతులకైతే పెట్టేసుకుంటున్నానండి నేను. మొత్తం అంతా కూడా చేతులకి కాళ్ళకి పెట్టుకుంటున్నాను. ఇలా చేశారంటే చక్కగా ఎర్రగా పండుతుంది గోరింటాకు. నేనైతే మొత్తం పెట్టుకున్న తర్వాత కడిగి వాష్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా ఎర్రగా పండిందండి. నా హే నా చేతికి ఏంటంటే ఎక్కువగా గోరింటాకు ఎక్కువసేపు ఉంచుకోవడం వల్ల చాలా నల్లగా అయిపోతుందండి. అయితే అందుకే నేనైతే కొద్దిసేపే పెట్టి తీసాను. అయినా కూడా ఆ కొద్దిసేపటికి కూడా చాలా ఎర్రగా అయితే పండింది. ఎర్రగా కావాలి అనుకున్న వాళ్ళకి నేను ఇప్పుడు వేసిన ఐటమ్స్ ఉన్నాయి కదా, ఒక్క తమలపాకు అలాగే కొంచెం కాఫీ పొడి వేసుకొని చక్కగా మీరు ఏ గోరింటాకు నిర్ ఇవన్నీ మనకి ఇంట్లో ఉండే ఐటమ్సే కాబట్టి చక్కగా రోట్లో వేసుకొని రుబ్బుకొని ఇలా గోరింటాకు పెట్టుకుంటే గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుందండి. నేనైతే ఇలా ఇష్టంగా రెండు చేతులకి పెట్టుకున్నాను. ఇంకెవరైనా పెట్టుకొని వాళ్ళు ఉంటే పెట్టుకోండి, ఎందుకంటే ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు పెట్టుకుంటారు కదా, అయిపోవడానికి కూడా వస్తుందంట. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిదండి.
పెట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టుకోండి. గౌరీదేవి సాక్షాత్తు ఈ గోరింటాకుని ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారు అంటారు కదా చాలా మంది. ఆ గౌరీదేవియే ఈ గోరింటాకుని పెంచిందంట. అంటే గౌరీదేవి ఇంటి ఆకు అని కూడా అంటారు. అంటే గౌరీదేవి పెంచింది కాబట్టి గౌరీదేవికి ఇష్టమైంది గోరింటాకు. కాబట్టి ఇది ఆషాఢంలో చాలా మంది పెట్టుకుంటారు. కాబట్టి ఆషాఢ మాసం అయిపోవడానికి వస్తుంది కాబట్టి చాలా మంది ఆషాఢ మాసంలో పెట్టుకుంటే ఎక్కువగా బాగుంటది గోరింటాకు అని అందరూ అంటూ ఉంటారు కదా. ఇంకా పెట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ గోరింటాకుని అయితే పెట్టుకోండి. ఎర్రగా పండాలంటే నేను చెప్పిన టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. చాలా ఎర్రగా గోరింటాకు అనేది అయితే పండుతుంది. ట్రై చేసేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేనైతే ఇప్పుడు మీకు అంతా పెడుతున్నాను కదా, పెడుతూ ఉంటేనే నా చెయ్యి అనేది చాలా చక్కగా పండుతుంది అనమాట. చాలా రెడ్ కలర్లో కూడా వచ్చింది. చూసారా ఎంత రెడ్ కలర్లో వచ్చిందో. నేనైతే ఇదంతా కూడా రోట్లోనే నూరుకున్నానండి. నాకు రోట్లో నూరుకోవడం అంటే చాలా ఇష్టం. ఏదైనా సరే రోట్లోనే రుబ్బుకుంటాను. చూసారా మెత్తగా అయిపోయింది. చక్కగా మీరు కూడా ట్రై చేయండి. ఎర్రగా పండుతుంది గోరింటాకు. మనకి ఎంత పండని గోరింటాకైనా సరే నేను చెప్పిన టిప్ని టిప్ ఫాలో అవుతే చాలా ఎర్రగా పండుతుంది. మనం ఎప్పుడూ పెట్టుకోము, ఎప్పుడైనా ఆషాఢ మాసంలో కదా మనకి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా ఇలా ఆకు గోరింటాకు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు నేను చెప్పిన ఇంటి ఈ టిప్ను అంటే నేను చూపించాను కదా, ఇవన్నీ కూడా అవన్నీ కూడా మనం గోరింటాకులో వేసి చక్కగా పెట్టుకున్నారంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇప్పుడు వాష్ చేసి కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. నేనేంటంటే అలా పెట్టుకొని తీసేస్తాను అనమాట. ఎందుకంటే నాకు చేతులకి ఎక్కువగా పెట్టుకోవడం వల్ల బాగా బ్లాక్ అయిపోతుంది. అందుకే నేను ఎమ్మటే తీసేస్తానండి. చూసారా ఎంత బాగుందో. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.